హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ శ్రీనివాస్ ఫ్రమ్ జనగాం. మనం ఈరోజు అయితే ఒక మంచి సైట్తో మీ ముందుకు వచ్చాను. సూపర్ సైట్ ఇది. మొత్తం 20 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. మనం వీడియోలో చూస్తున్నట్టు ఇందులో ఒక గెస్ట్ హౌస్ కూడా ఉంటుందండి. ఇది మనకు 30 ఫీట్ల బాట. కాకపోతే రన్నింగ్ ఎక్కువ లేకపోవడం వల్ల మనకు అంత గడ్డి అవపడుతుంది. మొత్తం 20 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. సో దీని డీటెయిల్ చెప్పే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కు, మీ బంధువులకు ఒక మంచి తోట కొనాలి, అందులో అన్ని రకాల పండ్ల చెట్టు ఉండాలి, అటువంటి ల్యాండే కొనాలనుకునే వారికి ఈ వీడియోను షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కు, మీ బంధువులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది మొత్తం 20 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ రైతుల దగ్గర నుండి అమ్మకానికి ఉన్నది. నేను లోపలికి పోదామనుకుంటే గేటుకు తాళం పెట్టిరు. లోపలికి పోకుండా అంతా బయట నుండే వీడియో తీయడం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం రెడ్ సాయిల్, ఎర్ర నేల. ఇందులో ప్రజెంట్ 2 బోర్లు, ఒక బావి ఉంటాయి. వాటర్కి ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది జనగామ జిల్లా కేంద్రానికి కేవలం ఒక 20 కిలోమీటర్ల దూరంలోనే ఈ సైడ్ ఉంటుంది. మొత్తం 20 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. ఈ తోటలో మనకు జామ చెట్లు, సపోటా చెట్లు, మామిడి చెట్లు, సీతాఫలం చెట్లు, బత్తాయి చెట్లు, అన్ని రకాల పండ్ల ఐదు రకాల పండ్ల రకాల చెట్లు ఈ ల్యాండ్లో ఉంటాయండి. మొత్తం మనకి ఏ కాలంలో ఏ పండు కావాలన్నా ఆ పండు తినవచ్చు ఈ తోటలో. మొత్తం 20 ఎకరాలండి. ఇది రైతు చెప్తున్న ధర ఎకరము 40 లక్షలు చెప్తున్నారండి. బీటీ రోడ్డు నుండి కేవలం ఒక 1 కిలోమీటర్ వస్తే మనకి ఈ సైడ్ మీదకి రావచ్చు. ఒక మంచి తోట కావాలి, మంచిగా గెస్ట్ హౌస్ ఉండాలనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం అండి. ఎందుకంటే ఈ తోటలో అన్ని రకాల చెట్లు ఉంటాయి. కొన్ని తోటల్లో ఒక మామిడి చెట్టు అని ఉంటుంది, లేకపోతే బత్తాయి చెట్లు అని ఉంటాయి, లేక మరి.